కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళకి, మొక్కల్ని పెంచే వాళ్ళకి 2 టిప్స్ అయితే ఈ షార్ట్లో షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, మట్టి భాగంలో ఎటువంటి పిచ్చి మొక్కలు లేకుండా చూసుకోవాలి. ఎప్పుడు కూడా పిచ్చి మొక్కలు వస్తానే ఉంటాయి. వాటిని ప్రతిరోజు తీసేసుకుంటూ ఉండండి. అలా తీసేసుకునే ప్రాసెస్ మనం ఎక్కువగా చేసేసుకున్నట్లయితే ఎప్పుడు కూడా పిచ్చి మొక్కలు అనేవి మట్టి భాగంలో ఉండవు. అదేవిధంగా వాటరింగ్ ప్రాసెస్, మీరు నార్మల్ ఫెర్టిలైజర్స్ కానివ్వండి, రెగ్యులర్ వాటరింగ్ కానివ్వండి చేసేటప్పుడు ఈరోజు మనం ఒక ఫర్టిలైజర్ లేదా బియ్యం కడుగు నీరు లేదా నార్మల్ వాటర్ ఇచ్చుకున్నట్లయితే నెక్స్ట్ డే అది పూర్తిగా ఎండిపోయి ఉండాలి. అలాగా ప్రతిరోజు వాటరింగ్ చేసే పద్ధతి కరెక్ట్గా ఉండాలి. ఇవి రెండు ఫాలో అవ్వండి న్యూ గార్డెనర్స్, తప్పకుండా ఫర్దర్ స్టెప్స్కి మీరు సక్సెస్ అవుతారు. అండ్ ప్రతిరోజు ఫ్లవరింగ్ అండ్ మొక్కలు అనేవి హెల్తీగా ఉండడం జరుగుతాయి. మళ్ళీ కలుద్దాం.